హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 20వ తారీఖున కార్తీక అమావాస్య వస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున కార్తీక అమావాస్య లోపైన జిల్లేడు ఆకుతో ఇలా చేయండి చాలు, మీరు భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. కార్తీక అమావాస్య అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పర్వదినంగా భావిస్తూ ఉంటాం. ఈ పర్వదినంగా భావించే కార్తీక మాసం ముగిసే లోపు టైం వచ్చేసింది. కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజు జిల్లేడు ఆకుతో ఈ విధంగా చేయటం వలన మీకు ఉన్నటువంటి ధన సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నా కానీ సమస్య నుంచి కూడా బయటపడడానికి మీరు కోరిన సంకల్పాలు ఏవైతే ఉంటాయో ఆ సంకల్పాలన్నీ కూడా స్థిరించడంతో పాటు భూములు స్థలాలు అనేవి కొంటూనే ఉంటారు. ఇది అక్షర సత్యం. ఈ కార్తీక అమావాస్య రోజు జిల్లేడు ఆకుతో ఈ చిన్న పని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలామంది జిల్లేడు ఆకే కదా, జిల్లేడు ఆకుతో ఈ చిన్న పని చేస్తే ఏమవుతుంది, మీరు ఏదో వీడియోస్ కోసం చెప్తూ ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది అలా అనుకునే విషయం మాత్రం కాదు. మీరు నమ్మి ఈ జిల్లేడు ఆకు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. మరి ఇంతకీ కార్తీక అమావాస్య రోజు జిల్లేడు ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఉసిరి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద భోజనం చేయటం వలన, ఆ వనభోజనం చేయటం వల్ల లక్ష్మీనారాయణుల యొక్క ఇద్దరి ఆశీర్వాదం లభించి వారు ధనానికి అనేది తెగువ ఉండదు. ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో చేసే స్నానాలు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారి కూడా ఉసిరి దీపం పెట్టని వారు, వనభోజనానికి వెళ్ళని వారు కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఒక్కసారైనా ఉసిరి దీపం పెట్టండి. ఉసిరి చెట్టు కింద భోజనం చేయండి. అలా చేయటం వలన లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే కార్తీక స్నానం ఒక్కసారి కూడా చెయ్యని వారు కార్తీక అమావాస్య రోజు చేయండి. అంటే ఉదయం కుదిరితే నదికి వెళ్ళి స్నానం చేయండి, కుదరకపోతే ఇంట్లోనే 3 సార్లు గంగా గంగా అని స్మరించుకొని స్నానం చేయండి. ఇలా ఈ కార్తీక అమావాస్య ఒక్కరోజు అయినా సరే స్నానం చేస్తే కార్తీక మాసం మొత్తం స్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఇక అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు జిల్లేడు ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, భూములు స్థలాలు కూడా కొనే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే మనిషి జీవితంలో సొంత ఇల్లు లేదా సొంత భూమి ఉండాలనే కోరిక చాలా సహజమైనగా అందరికీ ఉంటుంది మరియు చాలా ముఖ్యమైనది కూడా. ఇది కేవలం ఒక భౌతిక అవసరం మాత్రమే కాదు, మానసిక మరియు ఆత్మీయ భద్రతకు సంబంధించిన విషయం. ఒక వ్యక్తి తన జీవితంలో స్థిరపడ్డాడు అనడానికి ఒక ముఖ్యమైన గుర్తు సొంత గూడు ఏర్పాటు చేసుకోవడమే. మన పూర్వీకుల కాలం నుండి కూడా భూమిని, ఇంటిని ఒక ఆస్తిగా కంటే ఒక గౌరవంగా, ఒక బాధ్యతగా చేసేవారు. ఎందుకంటే ఒక ఇల్లు అనేది కేవలం ఇటుకలు, సిమెంటుతో కట్టిన నిర్మాణం కాదు. అది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయతలను పంచే ఒక పవిత్రమైన ప్రదేశం. మన జీవితంలోని సంతోషకరమైన లక్షణాలకు, బాధలకు అన్నింటికీ ఇల్లే సాక్ష్యంగా నిలుస్తుంది. కుటుంబం అనేది వ్యక్తులకు వెళ్ళే పునాది. పిల్లలు పెద్దవారి వారి బాల్య జ్ఞాపకాలు పంచుకునేది ఆ ఇంట్లోనే. అందుకే ప్రతి ఒక్కరూ తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, తమ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును అందించాలని తపన పడుతూ ఉంటారు. భూమిని తల్లిలాగా భావించడం మన సాంప్రదాయం. భూదేవి అని మనం గౌరవంగా పిలుచుకుంటాం. అట్లాంటి భూమిపై మనకంటూ కొంత హక్కు ఉండడం అంటే మన మూలలతో మనకు సంబంధం కలిగి ఉండటమే. మనకంటూ ఒక స్థలం ఉన్నప్పుడు అది మనకు ఒక గుర్తింపుని ఇస్తుంది, సమాజంలో ఒక గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. సొంత ఇంట్లో ఉండే స్వేచ్ఛ, భద్రత అద్దె ఇంట్లో ఉంటే దొరకదు. మనకు నచ్చిన విధంగా ఇంటిని తీర్చుకోవడం వలన అభిరుచులు, గుణాలు మార్పులు చేసుకోవడం అన్నింటికీ కూడా సొంత ఇంట్లోనే సాధ్యమవుతూ ఉంటుంది. అంతేకాకుండా భూమి లేదా స్థలం అనేది ఒక అద్భుతమైన పెట్టుబడి. దాని విలువ క్రమేణా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. ఈరోజు మనం కొన్ని స్థలం భవిష్యత్తులో మన పిల్లలకు చదువులకు, పెళ్ళిళ్ళకు లేదా మన వృద్ధంలో ఆర్థిక దానికోసం ఉపయోగపడుతుంది. అందుకే పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సంపాదించిన దాంట్లో కొంచెమైనా భూమి మీద పెడితే అది చాలామందికి భూములు, స్థలాలు కొనే బలమైన కోరిక ఉన్నప్పటికీ అది నెరవేరదు. ఎన్నో ప్రయత్నాలు చేసినా డబ్బు చేతికి అందకపోవడం, వచ్చేసరికి చేజారిపోవడం, మన జాతకంలో ఉండే గ్రహదోషాలు కావచ్చు, లేదా మనకు తెలియకుండా మనల్ని వెంటాడే ప్రతికూల శక్తి ప్రభావం కావచ్చు. ఇట్లాంటి అడ్డంకులు అధిగమించడానికి మన పూర్వీకులు, ఋషులు ఎన్నో శక్తివంతమైన సులభమైన పరిహారాలను మనకు అందించారు. అట్లాంటి వాటిల్లో అత్యంత ప్రభావితమైన ఈ కార్తీక అమావాస్య రోజు జిల్లేడు ఆకుతో చేసే పరిహారం. ఈ చిన్న జిల్లేడు ఆకు పరిహారాన్ని పూర్తి విశ్వాసంతో ఆచరిస్తే భూములు, స్థలాలు కొనాలని మీకు కల ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి కావలసింది ఏంటి అంటే సుమారు ఈ పరిహారాన్ని కార్తీక అమావాస్యలోపు చేయవచ్చు, కార్తీక అమావాస్య రోజు కూడా చేయవచ్చు. దీనికి కావలసింది చాలా సులభంగా దొరికేస్తుంది. ముందుగా మీరు ఒక జిల్లేడు ఆకును సంప్రదించాలి. సాధ్యమైనంత వరకు జిల్లేడు చెట్టు నుండి ఆకును సేకరించడానికి ప్రయత్నించండి. దానికి శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుబాటులో లేకపోతే సాధారణ జిల్లేడు ఆకును అయినా సరే వాడవచ్చు. ఆ చెట్టు నుండి ఆకు తెంపేటప్పుడు వృక్షానికి మనసులో నమస్కరించండి. ఓ వృక్షరాజా, నా జీవితంలో కష్టాలను తొలగించుకోవడానికి మీ నుండి ఒక ఆకును స్వీకరిస్తూ ఉన్నాను, నన్ను క్షమించు, నా కోరిక నెరవేరేలాగా అనుగ్రహించు అని ప్రార్థించి ఆ ఆకును చాలా జాగ్రత్తగా ఎక్కడ చినగకుండా సులభంగా తెంపండి. ఆ ఆకుపచ్చ తాజాగా ఉండేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇంటికి తెచ్చిన తర్వాత ఆ ఆకును శుభ్రమైన నీటితో సున్నితంగా కడిగి ఒక మెత్తటి గుడ్డతో శుభ్రంగా తుడిచి ఆ తర్వాత ఆకును ఒక ప్లేట్లో పెట్టి ఆ పళ్ళెంను మీ ఇంట్లో దేవుడి గదిలో దేవుడి పటాల ముందు పెట్టి ఇప్పుడు వాటికి మీ కుడి ఉంగరం వేలుతో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ బొట్లు జిల్లేడు ఆకు మీద 5 చోట్ల బొట్లలాగా పెట్టి మన పూజలో పసుపు కుంకుమకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో మన అందరికీ తెలుసు. అవి లేకుండా ఏ శుభకార్యం జరగదు. పసుపు లక్ష్మీ ప్రదమైనది, ఆరోగ్యాన్ని శుభాన్ని ఇస్తుంది. కుంకుమ సౌభాగ్యానికి ఐశ్వర్యానికి చిహ్నం. ఈ రెండు కలిస్తే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. మరి 5 చోట్ల ఎందుకు 5 చోట్ల పెట్టిన తర్వాత మనం ప్రపంచంగా భూములు అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం 5 శక్తులు నడుస్తాయి. మనం ఈ 5 చోట్ల బొట్లు ద్వారా శక్తులు పూజిస్తున్నామని మనకు అనుకూలంగా మారి మనం చేసే పనికి సాయం చేయాలని కోరుకుంటున్నామని అర్థం. కనుక 5 చోట్ల బొట్లు పెట్టి ఇలా బొట్లు పెట్టిన తర్వాత ఆకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఎందుకంటే బెల్లం అంటే భూదేవికి ఎంతో ఇష్టం. బెల్లంతో పరిహారం చేస్తే భూములు కొనే యోగాలు వస్తాయని శాస్త్రాలలో ఉంది. బెల్లం తీపికి గుర్తు. మన జీవితంలో కష్టాలను అనే చేదును తొలగించి సంతోషం అనే కలగబోయే భూమి లేదా ఇల్లు కొనే విధానాన్ని రావాలని కోరుకోవడానికి మనం బెల్లాన్ని వాడుతున్నాం. మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు కూడా బెల్లంతో చేసే పదార్థాన్నే పెడుతూ ఉంటాం. ఎందుకంటే దేవుడికి తీపి ఇష్టం. మన కోరికలను దేవుడికి మనం బెల్లంతో పెట్టిన దగ్గర తీసుకువెళ్ళి మన సాధనం లాంటివి. ఇప్పుడు ఈ బెల్లం ముక్క మీద మళ్ళీ చిటికెడు పసుపు కుంకుమ వేయండి. ఇలా చేయటం వల్ల పరిహారానికి లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఆ తర్వాత దాని మీద ఒక చిన్న కొంచెం ఆవు నెయ్యి లేదా గేదె నెయ్యి వేయండి. నెయ్యి చాలా పవిత్రమైనది. మన ఇంట్లో దీపం వెలిగించిన కూడా నెయ్యి వాడవచ్చు. అగ్నిదేవుడి నెయ్యి అంటే చాలా ఇష్టం. వీటిని దీపం ద్వారా మనం చేసే ప్రార్థనలు నేరుగా దేవుడి వద్దకు వెళ్తాయని నమ్ముతూ ఉంటాం. నెయ్యి వేసి మనసులో ఆలోచనలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకు ఈ శక్తులు అన్నీ కూడా నెయ్యి ద్వారా వస్తుంది. కాబట్టి నెయ్యి వేసి చివరిగా ఒక స్పూన్ ధనియాలను కూడా వేయండి. ధనియాలు అనే పేరులోనే ధనం ఉంది కాబట్టి డబ్బును ఆకర్షించే శక్తి ధనియాలకు ఉంది కాబట్టి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ధనియాలు మన కోరికలను నెరవేర్చే శక్తులు ఉంటాయి కాబట్టి లక్ష్మీ పూజలో ధనియాలు వాడితే డబ్బుకు లోటు ఉండదని, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మంచిగా పనిచేస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే మనం ఈ పరిహారంలో చివర్లో ఒక చెంచా ధనియాలను అలాగే నెయ్యి మీద వేయాలి. ఆకు పసుపు కుంకుమ బొట్లు పెట్టిన పళ్ళెంలో దాని మీద మళ్ళీ పసుపు కుంకుమలు వేసి ధనియాలను వేసి నెయ్యి వేసి ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు వాటిని ప్రశాంతంగా కూర్చొని రెండు చేతులు జోడించి మనసులో చెప్పుకోండి. మీ కోరికలను స్పష్టంగా శ్రద్ధగా దేవుడికి చెప్పండి. ఓ భగవంతుడా, నేను భూమి కొనుక్కోవాలి అనుకుంటున్నాను లేదా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. ఈ నా కోరికను నేరుగా నెరవేర్చు తండ్రి. దానికి కావాల్సిన డబ్బులు ఏదో ఒక రూపంలో నాకు అందేలాగా చెయ్యి, నా సొంత ఇంటి కలను నిజం చెయ్యి అని మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రార్థించండి. ఇలా ప్రార్థించిన తర్వాత ఆ పళ్ళెంను అక్కడ దేవుడి ముందే ఒక రోజంతా అంటే 24 గంటలు కదపకుండా ఉంచండి. పరిహారాన్ని ఏ సమయంలోనైనా సరే చేయవచ్చు. ఉదయం 12 నుండి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. కోరికలు నెరవేరిన తర్వాత తండ్రి కావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో చూడు అయ్యా, అందేలాగా నాకు చెయ్యు అని ఇలా చెప్పుకోండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రార్థించండి. ఇలా ప్రార్థించిన తర్వాత పళ్ళెంను అక్కడే ఆ దేవుడి ముందు ఆ రోజంతా 24 గంటలు కదపకుండా ఉంచండి. ఈ పరిహారాన్ని ఏ సమయంలోనైనా సరే అంటే ఉదయం 12 నుండి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఇప్పుడు ఆ ప్లేట్ని అలాగే పూజ గదిలో ఉంచి 24 గంటల పాటు వదిలివేయండి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన తర్వాత ఆ పళ్ళెంలో జిల్లేడు ఆకులను దాని మీద ఉన్న బెల్లం కదపకుండా జాగ్రత్తగా తీసి వాటిని ఒక కవర్లో వేసి మూటలాగా కట్టేయండి. వాటిని ఒక పారే నీటిలో కానీ లేదా ఎవరు తిరగని ప్రదేశంలోనైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. అంతే, ఈ పరిహారం పూర్తయిపోయినట్లే. ఈ పరిహారం చూడడానికి చాలా తేలికగా అనిపించవచ్చు. ఇంత చిన్న పని చేస్తే కోరికలు నెరవేరుతాయా అని అనుమానం కూడా రావచ్చు. కానీ నమ్మకంతో చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ఇందులో మనం వాడిన ప్రతి వస్తువు దానిపై శక్తి ఉంటుంది. ఐశ్వర్యాన్ని ఇచ్చే పసుపు కుంకుమలు, జీవితాన్ని తీపిగా మార్చే బెల్లం, మన కోరికలని దేవుడికి షేర్ చేయండి, డబ్బును ఆకర్షించే ధనియాలు, ఇవన్నీ కలిసి దీనితో పాటు మనం ఈ పరిహారాన్ని అత్యంత పవిత్రమైన కార్తీక మాసం శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తూ ఉన్నాం కాబట్టి దీని ఫలితం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీ జాతకంలో భూమి కొనడానికి అడ్డంకులు ఉన్న గ్రహదోషాలు ఏమైనా ఉంటే అవి శాంతిస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేసి ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.